అమెరికా వెనిజులాకు చెందినటువంటి చమురు బావుల మీద ఎప్పుడైతే కన్నేసిందో ఆ రాజే వెనిజులా మీద ఎలాగైనా సరే దాడి చేసి ఆ యొక్క బావుల్ని స్వాధీనం చేసుకోవాలనుకుంది. అనుకున్నట్టు ప్లాన్ ప్రకారమే అర్ధరాత్రి నికోలస్ మదురోనైతే అదే నికోలస్ మదురోనైతే అరెస్ట్ చేయడం జరిగింది. దానికి అనేక కారణాలు. కానీ అసలైనటువంటిది ఏంటంటే దాని యొక్క గమ్యం ఏంటి? ఆ చమురు బావుల్ని స్వాధీనం చేసుకోవాలి. అలాగే జరిగిందిగా. ఇప్పుడు అమెరికా కంపెనీలే దాని మీద అధీనం సాధిస్తుంది. కాబట్టి గ్రీన్లాండ్, ఇప్పుడు గ్రీన్లాండ్ ఎందుకు? అరుదైనటువంటి ఖనిజాలు ఉంటాయి కాబట్టి అందుకు గ్రీన్లాండ్ మీద కన్నేసింది. స్వాధీనం కాదు, విలీనం చేసేస్తానని చెప్తుంది. డెన్మార్కే కాదు, ఇప్పుడు ఎన్ని నాటో దేశాలు అడ్డుపడినా సరే వినేది లేదంటున్నాడు ట్రంప్. పైగా వాటి మీద పది శాతం నుంచి ఇరవై ఐదు శాతం సుంకాలు విధిస్తున్నానని కూడా బెదిరిస్తున్నాడు. ఆల్రెడీ ఈ పది శాతం సుంకాలు రేపు ఫిబ్రవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చేస్తాయి. అప్పటికే వినకపోతే జూన్ నుంచి ఇరవై ఐదు శాతం అంటున్నాడు. అయినా సరే వాళ్ళు వెనక్కి తగ్గట్లేదు, ఇప్పుడు అమెరికా కూడా వెనక్కి తగ్గడం లేదు. కానీ అన్నిటికంటే ముఖ్యంగా అధ్యక్షుడైనప్పటి నుంచి, రెండోసారి అధ్యక్షుడైనప్పటి నుంచి ట్రంప్ కెనడాని యాభై ఒకటవ రాష్ట్రంగా చేసేస్తానని వివాదాస్పద వ్యాఖ్యలు, సంచలన వ్యాఖ్యలు చేస్తూనే వచ్చాడు జస్టిన్ ట్రూడో ఉన్నప్పటి నుంచి కూడా. ఎందుకు అంటే ఎప్పటికైనా సరే ఆయన దిగిపోయేటటువంటి సంవత్సరం ముందైనా సరే, అంటే మరో రెండు సంవత్సరాల తర్వాత అయినా సరే కెనడా మీద దాడి చేసి ఏదో ఒక విధంగా దాన్ని దారిలోకి తెచ్చుకోవాలని చూస్తున్నాడు. కెనడా జీడిపి కూడా ఈరోజు టెన్త్ ప్లేస్లో ఉంది, పైగా మూడు కోట్ల జనాభా, అలాంటి దేశం, పైగా ప్రపంచంలోనే అతిపెద్ద భూభాగం కలిగినటువంటి దేశాల్లో అది నెంబర్ టూలో ఉంది ఇప్పుడు. రష్యా తర్వాత అదే అంత పెద్ద భూభాగం కలిగినటువంటి దేశం. ఎక్కడ కోటి చదరపు కిలోమీటర్లు, కోటి అంటే మనలాంటి దేశం మూడు అవుతాయి. మనలాంటి దేశం ఏదైతే భూభాగం ఉందో ఇంత ఈ భూభాగాన్ని మూడు భూభాగాలు అవుతాయి. అంత పెద్ద దేశం, అంత పెద్ద దేశం, అంత భూభాగం అమెరికాలో కలిస్తే అమెరికాకి చాలా పెద్ద ఇదవుద్ది, హెల్ప్ అవుద్ది. అమెరికానే చాలా పెద్ద దేశం, మన దేశం కంటే భూభాగంలో పెద్దది, జనాభా పరంగా కూడా ముప్పై ఆరు కోట్లు, మంచి విశాలమైనటువంటి దేశం. ఇప్పుడు కెనడాని కూడా కలుపుకోవడానికి చూస్తున్నాడు. నిన్న చేసినటువంటి ప్రకటన ఒక పెద్ద మ్యాప్, ఏఐతో కూడినటువంటి ఒక మ్యాప్ విడుదల చేశాడు కదా. కానీ ఇప్పుడేమంటున్నాడు, వైట్ హౌస్లో ఉన్నటువంటి అధికారులందరికీ కూడా ఖచ్చితంగా ఈ రెండు మూడు సంవత్సరాల్లో కెనడాని యాభై ఒకటవ రాష్ట్రంగా మనము తీసుకురావాలి. దానికి ట్రంప్ మాత్రమే కాదు, వైట్ హౌస్ కూడా తీవ్ర ప్రయత్నాలు చేయాలి. ఏ సోర్స్ ఉందో చెప్పండి, నేను చేస్తాను అంటున్నాడు. ఇప్పుడు దీని గురించి ఇక్కడ దావోస్లో ఉన్నాడు ఆయన, అక్కడ ప్రసంగిస్తున్నాడు. ప్రసంగిస్తుంటూనే దీని గురించి మాట్లాడుతున్నాడు వైట్ హౌస్ అధికారులతో. ఈ విషయంలో జేడీ వాన్స్కి అలాగే మార్క్ రూబియోకి కూడా తీవ్ర ఒత్తిడి పెంచుతున్నాడు. అది ఈ రోజు కాకపోవచ్చు, కానీ మరో రెండు సంవత్సరాల్లోనే, అది పెద్ద సమయం ఏం కాదు, మరో రెండు సంవత్సరాల్లో మనం కెనడాని యాభై ఒకటవ రాష్ట్రంగా చేర్చుకోవాలి. చేర్చుకుంటే ఇక అమెరికాకి ఎప్పటికీ తిరిగి ఉండదు. ఐరన్ డోమ్ ఒకటి ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నారు అమెరికా మీద. అదే ఐరన్ డోమ్ పదిహేను లక్షల కోట్ల రూపాయలతో దానికి పెడుతుంటే కెనడాను కూడా భాగస్వామి అవ్వమంటున్నారు. కెనడా కూడా ఒకసారి భాగస్వామి అవుతామని, ఒకసారి బడ్జెట్ లేదని చెబుతోంది. ఇప్పుడు కెనడా ఒక యాభై ఒకటవ రాష్ట్రంగా చేరితే మొత్తం ఐరన్ డోము ఇటు అమెరికాకి అటు దానికి మొత్తం కలిపి పెట్టేస్తారు. అంటే ఏ విధంగా చూసినా సరే ట్రంప్ ఇప్పుడు పూర్తిగా భౌగోళిక పరిస్థితులను మార్చేస్తున్నాడు. ఖచ్చితంగా కెనడాని యాభై ఒకటవ రాష్ట్రంగా చేరుస్తాడో లేదో తెలియదు, కానీ ఇప్పుడు ఇంత బలవంతం చేయలేకపోయినా వాళ్ళని మానసికంగా తీ ఇప్పటి నుంచే ప్రిపేర్ చేస్తున్నాడు. జస్టిన్ ట్రూడో కూడా అసలు ఇవన్నీ ఎందుకు పిచ్చి, ఈ అమ్మాయి అంతర్జాతీయ రాజకీయాలను తట్టుకునే కంటే కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవడం బెటర్ అన్న విధంగా తయారయ్యాడు. అందుకే ఇప్పుడు అక్కడి నుంచి ఆయన మాయమైపోయాడు. జస్టిన్ ట్రూడో ఇప్పుడు పూర్తిగా రెస్ట్లో ఉన్నాడు. ఇప్పుడు ఎంతమంది అధ్యక్షులు వచ్చినా సరే ఇప్పుడు మార్కు కార్నీ కూడా మానసికంగా సిద్ధం చేస్తున్నాడు. క్యాబినెట్ కావచ్చు, మంత్రులు కావచ్చు, చాలామంది వ్యతిరేకించినా ఇప్పుడు ఇరవై శాతం మంది చేరిపోతే తప్పేంటంటున్నారు క్యాబినెట్లో. అర్థమైపోయిందా? మానసికంగా వాళ్ళని సిద్ధం చేశాడు. అవసరమైతే ఎంత డబ్బు అయినా ఇస్తాడు. పైగా మూడు కోట్ల మంది జనాభా, అతిపెద్ద భూభాగం, అదేం పెద్ద కష్టమేం కాదు చేర్చుకోవడానికి. సైనిక చర్య జరిపినా జరగకపోయినా అది పెద్ద ఇష్యూ అవుద్ది సైనిక చర్య జరిపితే. అందుకే ఇప్పటి నుంచి మానసికంగా వాళ్ళని ఇప్పటి నుంచే తర్ఫీదిస్తున్నాడు, మానసికంగా సిద్ధం చేస్తున్నాడు. కావాలని మీరు చూడండి, మరో రెండు సంవత్సరాల్లో దాని మీద ఖచ్చితంగా పెద్ద దాడే చేస్తాడు.